అందరికీ నమస్కారం. చంద్రనాడి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మరో కోణంలో చూస్తే ఎలా ఉంటుంది అనేది చూద్దాం. అంటే రెండవ భావంలో నీచ గ్రహం ఉంటే 100% అబద్ధం చెప్తారనేసి మనకి ఒక ఐడియా వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని ఇంకా కొద్దిగా డీప్ గా వెళ్తే ఎలా ఉంటుందో చూద్దాం. లగ్నానికి రెండవ భావంలో ఒక గ్రహం ఉండి ఆ గ్రహం యొక్క నక్షత్రంలో గోచార చంద్రుడు వెళ్ళేటప్పుడు కూడా వీళ్ళు అబద్ధం చెప్పడానికి అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే ఉన్నటువంటి 9 గ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి 3 నక్షత్రాలు ఉంటుంది అనమాట. ఈ 3 నక్షత్రాల యొక్క వైబ్రేషన్ ని చంద్రుడు గ్రహించి తర్వాత వీళ్లకు ఇవ్వడం అనేది బేసిక్ గా జరిగేటటువంటి ఒక కాన్సెప్ట్ అన్నమాట. సో ఆ కోణంలో చూసేటప్పుడు గోచార చంద్రుడు వీళ్ళు వచ్చిన టయానికి ఈ రెండవ భావాధిపతి యొక్క నక్షత్రంలో పోతా ఉంటే కూడా సరే, ఈ రెండవ భావాధిపతి అయినా ఉండొచ్చు, లేదా రెండవ భావంలో నీచ గ్రహం అయినా ఉండొచ్చు. సో ఈ రెండవ భావంలో ఉన్నటువంటి నీచ గ్రహం యొక్క నక్షత్రంలో గోచార చంద్రుడు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ సమస్య 100% ఫేస్ అవుతా ఉంటది అనమాట. అంటే నిజాలు చెప్పకుండా అబద్ధాలు చెప్పే పరిస్థితి ఏర్పడతా ఉంటది అనమాట. ఎగ్జాంపుల్ చూసినట్లయితే మిథున లగ్నము, లగ్నానికి రెండవ భావంలో అంగారకుడు నిశం అనమాట. ఈ అంగారకుడు ఈ లగ్నానికి 6వ భావానికి మరియు 11వ భావానికి అధిపతి ఎవరంటే అంగారకుడు అనమాట. ఎక్కడున్నాడు ఆయన? కుటుంబ స్థానంలో ఉన్నాడు అనమాట. ఓకే, ఇప్పుడు మనం అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, అయ్యా కుటుంబం కొరకు ఏమైనా అప్పులు గిప్పులు ఏమైనా చేసినావా అనేసి మనం ప్రశ్నించినాం. అతను లేదన్నాడు. నీ సంతోషం కొరకు ఏమైనా అప్పులు ఏమైనా చేసినావా, జాలీగా జల్సా చేసేదాని కొరకు ఏమైనా అప్పులు ఏమైనా చేసినావా అటని అడిగాను. దానికి అతను సమాధానం నో అనే చెప్పినాడు అనమాట. ఓకే, ఈ చార్ట్ మొత్తం చూసినట్లయితే మిథున లగ్నము, లగ్నానికి రెండో భావంలో అంగారకుడు, నాలుగో భావంలో బుధుడు, ఐదో భావంలో వచ్చేసి సూర్యుడు శుక్రుడు, ఆరో భావంలో రాహు గురువు, ఏడో భావంలో శని, తొమ్మిదో భావంలో వచ్చేసి చంద్రుడు, 12వ భావంలో వచ్చేసి కేతు. ఆ రోజు మనం వచ్చి కలిసే రోజు చంద్రుడు కుంభరాశిలో ఉన్నాడు, ధనిష్ట నక్షత్రం ఉన్నాడు అనమాట. ధనిష్ట నక్షత్రం రెండవ పాదంలో కూర్చున్నాడు. ఓకే, అంటే ఇక్కడ ఏంటంటే రెండవ భావంలో ఉన్నటువంటి నీచగ్రహం యొక్క నక్షత్రంలోనే గోచార చంద్రుడు ఆ రోజు వెళ్తా ఉన్నాడు అనమాట. సో కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కనెక్ట్ అయ్యే ఉందన్నమాట. అప్పుడు మనం జడ్జ్ చేసేదంతా మనం చాలా ఈజీగా చెప్పొచ్చు. నెక్స్ట్ అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే హెల్త్ ఇష్యూస్, రక్త సంబంధికులకు లేదా కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకు హెల్త్ బాగాలేకుండా ఏమైనా అప్పు ఏమైనా చేసినావా, లేదా కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకి హెల్త్ ఏమైనా సమస్యలు ఉందా అంటే అవును సమస్య ఉంది అని చెప్పేసి ఒక క్వశ్చన్ చెప్పినాడు. ఎందుకంటే ధనిష్ట నక్షత్రం రెండవ పాదంలో పోతా ఉంది. రెండవ పాదం అంటే లగ్నానికి నాలుగో భావం చూపిస్తా ఉంది అనమాట. అంటే తల్లికి హెల్త్ ఇష్యూస్ ఉందనేది ఒప్పుకుంటా ఉన్నాడు, కానీ మిగతా విషయాలంతా చెప్పట్లే. ఓకే, నెక్స్ట్ ఏదైనా క్షుద్ర పూజలు ఇలాంటి ఏమైనా చేసినావా అని చెప్పేసి కూడా దాని కొరకు ఏమైనా డబ్బులు తీసి వృధా ఖర్చులతో ఏమైనా అలాంటి పనులు ఏమైనా చేసినావా అంటే అది ఒప్పుకున్నాడు అనమాట. ఓకే, సో ఇలా ఈ కోణాలంతా అడుగుతా ఉంటే ఓకే అని చెప్పినాడు. కానీ చాలా మటుకు ఇతను జల్సా చేసేటటువంటి విషయాలు లేకపోతే ఎంజాయ్మెంట్ చేసేటటువంటి విషయాల గురించి ఏమి మాట్లాడడం లేదు. నెక్స్ట్ మర్మస్థానాల దగ్గర నీకేమైనా సమస్య ఉందా అటని చెప్పేసి నేను అడిగాను అనమాట. ఎందుకంటే ఈ అంగారకుడు ఆరో భావానికి అధిపతి, అది కాలపురుషునికి వచ్చేసి 8వ భావం అనమాట. అంటే 8 మర్మస్థానాన్ని మర్మ మర్మావయవాలను సూచిస్తుంది అనమాట. అక్కడ ఇతనికి ఏమైనా సమస్య ఉందా అనేసి అడిగితే లేదని చెప్పినాడు అనమాట. కానీ ఇతను సుఖవ్యాధులతో ఇబ్బంది పడతా ఉన్నాడు అనమాట. దాన్ని అయితే అతను ఓపెన్ గా చెప్పలే అనమాట. తర్వాత ఆఖరికి మెల్లమెల్లగా అడగంగా అడగంగా అవుననేసి ఒప్పుకున్నాడు. ఎందుకంటే అది కూడా ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే దాని నుంచి బయటపడడానికి రెమెడీస్ ఏమైనా చేసుకోవాలంటే అనేటప్పుడు మాత్రమే అతను నిజాన్ని బయటికి చెప్పడం మొదలుపెట్టినాడు. సో కాబట్టి వచ్చిన వ్యక్తి అబద్ధం చెప్తున్నాడు తెలిసినా సరే మనం వాళ్ళని వెంటనే డామినేషన్ చేయకూడదు అనమాట. మనం ఆస్ట్రాలజర్స్ కాబట్టి నేను చెప్పింది వేదం అనే కాన్సెప్ట్ లో మాట్లాడకూడదు. వాళ్ళ మనోభావాలు దెబ్బతీయకుండా వాళ్ళతో పాటు వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకు అనుగుణంగా వెళ్ళి ఆ తర్వాత నిజాన్ని తెలుసుకుని ఆ తర్వాత వాళ్ళకి రెమెడీస్ చెప్పొచ్చు. ఓకే, అలాగే అదే రోజు తన తండ్రి కూడా ఇతనితో పాటు వచ్చినాడు. ఇతను చెప్పేటటువంటి విషయాలు ఇవంతా విని వాళ్ళ తండ్రి కూడా ఒక రకంగా ఆవేదన పడతా ఉన్నాడు అనమాట. ఎందుకు? లగ్నానికి 9వ భావంలో గోచార చంద్రుడు కూర్చోన్నాడు అనమాట. ఓకే, అక్కడే కుటుంబ స్థానాధిపతి చంద్రుడు కూడా, ఈ లగ్నానికి కుటుంబ స్థానాధిపతి చంద్రుడు ఎక్కడున్నాడు అంటే 9వ భావంలో పోయి కూర్చున్నాడు అనమాట. అంటే టోటల్ గానే వీళ్ళ కుటుంబం కూడా ఇతని యొక్క తండ్రి పైన ఆధారపడి ఉంది ఒక రకంగా చెప్పాలంటే, డబ్బు విషయంలో అయినా సరే ఎక్సెట్రా ఎక్సెట్రా. సో ఇతను మాట్లాడేటటువంటి విషయాలు ఇతను అబద్ధం చెప్తా ఉన్నాడు, నిజం చెప్పట్లేదని తెలిసినా సరే ఆయన మనోవేదనతో ఇబ్బంది పడుతూ ఆడే కూర్చో ఉన్నాడు అనమాట. కూర్చొని చూస్తూ ఉన్నాడు అనమాట. ఆఖరికి తర్వాత ఆయన తల ఊపేసి ఇదే అండి జరిగింది విషయం అటని చెప్పేసి తర్వాత ఫ్రీగా రిలాక్స్ అయిపోయినాడు అనమాట వాళ్ళ ఫాదర్. ఓకే, అలాగే వాహనానికి సంబంధించినటువంటి డ్యూ సంబంధించిన విషయంలో కూడా సరే నిజం చెప్పలేదన్నమాట. ఎందుకంటే ఈ అంగారకుడు అంటే ఆరో భావానికి అధిపతి ఆయన, నాలుగో భావానికి మూడో భావం అనమాట. ఆరో భావం అనేది కదా, 4 5 6 మూడో భావం అనమాట. సో ఆయన కుటుంబ స్థానంలో అంటే డబ్బు కొరకు వాహనానికి కట్టేటటువంటి డ్యూ విషయంలో కూడా ఇతను ఎవరి దగ్గర చెప్పుకుంటా ఉంటాడు అంటే వాళ్ళ తల్లి దగ్గర చెప్పుకుంటా ఉంటాడు. ఎందుకు? లగ్నాధిపతి బుధుడు ఎక్కడ కూర్చున్నాడు? లగ్నానికి నాలుగో భావంలో కూర్చున్నాడు. కాబట్టి ఇతను ఏదైనా మంచి చెడు చెప్పుకోవాలన్నా సరే ఎవరి దగ్గర చెప్తాడంటే వెళ్ళేసి వాళ్ళ అమ్మ దగ్గర చెప్పుకుంటా ఉంటాడు అనమాట. వాళ్ళ అమ్మ చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. సో కాబట్టి తల్లి దగ్గర వెళ్ళి చెప్పుకుంటా ఉంటాడు. కానీ ఆమె అంతర్గతంగా ఆమె కూడా చాలా బాధపడతా ఉంటుంది అనమాట ఈ విషయానికి. తండ్రి బాధపడతా ఉన్నాడు, అట్ the same time తల్లి కూడా అంతర్గతంగా బాధపడతా ఉంటారు, బయట అయితే చెప్పరు. కానీ తను ఎవరి దగ్గర ఒకరి దగ్గర ఓపెన్ కావాలి కదా, సో ఇక్కడ వచ్చేసి తల్లి దగ్గర ఓపెన్ అవుతా ఉంటాడు అనమాట. సో ఇలా గోచార చంద్రుడు కుంభంలో జనకాల చంద్రుడితో కలిసి ఉన్నాడు. అది ఈ రెండో భావంలో ఉన్నటువంటి నీచగ్రహమైనటువంటి అంగారకుడి యొక్క నక్షత్రంలో కూర్చోందనమాట. సో కాబట్టి ఇలా కూడా గోచార చంద్రుడిని కనెక్ట్ చేసి వచ్చినటువంటి వ్యక్తి ఈవెంట్స్ మనం చాలా ఈజీగా చెప్పొచ్చు అనమాట.